నమస్తే, N9TV Telugu news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో మధు ఖాన్ షుగర్ ఫ్యాక్టరీ ఆర్థికంగా నష్టంలో నడుస్తుందని మాజీ ఎంపీ సీఎండి నామా నాగేశ్వరరావు తమ్ముడు నామా కృష్ణయ్య మాట్లాడుతూ, ఈ షుగర్ ఇండస్ట్రీ గురించి చెప్పాలంటే ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణలో 49 షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒక్కప్పుడు లాస్ట్ ఇయర్లో 12 నడిచినవి ఈ సంవత్సరం 11 నడుస్తున్నాయి. వీటంతటికి కారణం నీళ్లు లేకపోవడం. అదేవిధంగా కొంత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రోత్సాహం ఉంటే ఈ ఇండస్ట్రీ ముందుకు తీసుకెళ్లడానికి మేము ప్రయత్నిస్తున్నాం. అంతే మేము కూడా మా అన్నయ్య నామా నాగేశ్వరరావు మేము ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాం. మాది బలపాల. అక్కడి నుంచి ఇక్కడకు ఒక రైతు కుటుంబంగా వచ్చి ఒక రైతుగా ఇండస్ట్రీని నిలబెట్టాలనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు ఎన్ని అడ్డంకులు ఉన్నా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మా రైతు సోదరులందరికీ కూడా మమ్మల్ని ఈ ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకుని దీనిని ముందుకు తీసుకెళ్లాలని ప్రార్థిస్తున్నానని ఆయన అన్నారు.
23-24 ఈ షుగర్ ఇండస్ట్రీ గురించి కూడా మీకు చెప్పాలి. ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణలో 49 షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవాళ 11 నడుస్తున్నాయి. లాస్ట్ ఇయర్ 12 నడిచేవి, ఈ సంవత్సరం ఓన్లీ 11 నడుస్తున్నాయి. దీనికి ముఖ్యంగా షుగర్ రేట్ లేకపోవటం, అదేవిధంగా కొంత స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రోత్సాహకాలు ఉంటే తప్పకుండా దీన్ని ఇండస్ట్రీని మేము ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ముఖ్యంగా మేము కూడా అంటే మా అన్నయ్య గారు నామనాయసు గారు, మేము ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాము. అది బలపాల నేటివ్ ప్లేస్. అక్కడి నుంచి వచ్చి ఒక రైతు కుటుంబం గురించి వచ్చి ఒక రైతుగా ఈ ఇండస్ట్రీని నిలబెట్టాలనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా మా ప్రయత్నం మేము చేస్తున్నాము. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మా రైతు సోదరులందరికీ కూడా మమ్మల్ని ఈ ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకొని దీనికి ముందుకు తీసుకెళ్ళాలని సహకరిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.